హాయ్ అండి, welcome back to my channel. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లోని షార్ట్స్ని వీడియోస్ని చూసిన తర్వాత అయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు నేను ఎంతో రుచికరమైనటువంటి సొరకాయ పచ్చడి చేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సొరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. దీనికోసం ఒక సొరకాయ ముక్కనైతే తొక్క తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే దీనిలోకి టొమాటో పెద్ద సైజు అయితే ఒకటి లేదా చిన్నవైతే 2 టొమాటోలు తీసుకోవాలి. వీటన్నిటిని ముందుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీనిలోకి కొంచెం చింతపండు తీసుకున్నాను. అలాగే కొంచెం చింతకాయ, పచ్చి చింతకాయ తొక్కు తీసుకున్నాను. చింతకాయ తొక్కు లేని వాళ్ళు స్కిప్ చేసేసి దాని బదులుగా చింతపండుని కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా అయితే ఈ సొరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేయించుకోవాలండి. ముందుగా స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో అయితే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. కొంచెమే ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలండి. పల్లీలను అయితే ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగుతున్నప్పుడే ముందుగా మనం తీసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా దీనిలో వేసుకుని వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ వీటిని అయితే ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోతుండగా దీనిలోనే ఒక హాఫ్ స్పూను జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇవి వేగిపోతున్నాయి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుని వేయించుకుందాము. ఇలా వేసి వేయించుకున్న తర్వాత ఇవి చక్కగా వేగిపోయాయి అనుకున్నప్పుడు వీటిని స్టవ్ ఆపేసుకుని వేరే ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకుని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి వేగిపోయాయండి ఆల్మోస్ట్. ఇప్పుడు వీటిని అయితే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని చక్కగా మగ్గించుకోవాలండి. ఈ సొరకాయ ముక్కలతో పాటుగా టమాటా ముక్కలు కూడా ఇప్పుడే వేసుకుని మంచిగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. దీనిలో ఉండే వాటర్ అంతా పోయి టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు మంచిగా అయితే మగ్గిపోవాలి. ఈ టైంలోనే దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని వేయించుకున్నామంటే తొందరగా వేగిపోతాయి. దీని మీద మూత పెట్టామంటే దానిలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి తొందరగా మగ్గిపోతాయండి ముక్కలు.
ఇప్పుడు ఇలా మగ్గిపోతున్న టైంలో దీనిలో మనం ముందుగా చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండునైతే దీనిలో వేసేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా ఒక 4-5 వెల్లుల్లి రేకలను అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. దీనిలో ఉండే వాటర్ ఉంది కదా ఇంకా ఈ సొరకాయ ముక్కల్లో, ఆ వాటర్ కూడా పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటినైతే ఇంకా మగ్గిపోయాయి అనుకునే టైంలో స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని దానిలో అయితే మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలో అయితే ముందుగా పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేయించుకున్నాం కదా, వాటిని అయితే వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు దీనిలో ఈ చల్లగా అయిపోయిన ఈ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ సొరకాయ ముక్కలను అయితే వేసేసుకొని మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకునే టైంలోనే మనం ముందుగా చింతకాయ తొక్కు తీసుకుంటా అని చెప్పాను కదా నేను, ఆ చింతకాయ తొక్కు అయితే దీనిలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి దీన్ని, మరీ మెత్తగా కాదు, కొంచెం ముక్కలు కనిపించేలాగా అయితే కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంతవరకు మనం ఉప్పు ఎక్కడా వేయలేదు కదా, దీంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే బాగుండదు చట్నీ, ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. దీన్ని తాలింపు కోసం మళ్ళీ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడెక్కాక పోపు దినుసులు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలో కొంచెం వెల్లుల్లిపాయలు అయితే దంచుకుని వేసుకున్నాను నేను. వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేనైతే వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీని దీనిలో వేసుకోవటమేనండి. ఇంగువ ఉన్న వాళ్ళు ఇంగువ అయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఇష్టం లేని వాళ్ళు. ఇప్పుడు ఈ చట్నీని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక్క నిమిషం చక్కగా కలిసేలాగా కలిపేసుకున్నామంటే చట్నీ సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి.